హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం అరవై ఒక్కవ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనాముక్తేశ్వర్ గారు. అందరూ వెళ్ళిపోతూ గేట్ వేసేటప్పుడు ఆద్య పరుగున వచ్చి జాహ్నవిని కౌగిలించుకుంది. క్షమించు అత్తమ్మ, నేను పెద్ద బావనే చేసుకుంటాను పెళ్ళి. నా మనసును ఎవరు మార్చలేరు. మీకు డబ్బున్నా లేకపోయినా కూడా నాకు ఏ బాధ లేదు. నాకు బావంటే ఇష్టం. మా అమ్మకి ఇష్టం లేక ఏదేదో మాట్లాడింది, కానీ నాకు మనస్ఫూర్తిగా ఇష్టం. నన్ను మీరైనా గమనించండి. పెళ్ళంటూ చేసుకుంటే నేను బావనే పెళ్లి చేసుకుంటాను అత్తమ్మ, ఇంకెవరిని చేసుకోనని చెప్పింది ఆద్య. వాళ్ళ పెద్దమ్మకు, జగపతికి, జాహ్నవికి అందరికీ పాదాలకు నమస్కరించి వెళ్ళింది. ఆద్య ఆగు అంటూ జాహ్నవి అక్కడ పూసిన పువ్వులను ఆద్య తలలో తురిమింది. ఇంకెవరితో పెళ్ళన్నా కూడా చేసుకోవద్దు ఆద్య. యువరాజు నిన్ను చేసుకోవడానికి ఇష్టపడ్డాడు, ఆ విషయం గుర్తుపెట్టుకో. నీకు ఇష్టమైతే నీ బావతో కూడా మాట్లాడు, ఫోన్లో నీకు అధికారం ఉంది తల్లి అన్నది నవ్వుతూ జాహ్నవి. చాలా సంతోషంగా నవ్వుతూ వెను తిరిగింది ఆద్య. నిజంగా బాపు బొమ్మలాగా ఎంతో అందంగా ఉంటుంది ఆద్య. సరిపడా ఎత్తు, సన్నగా నాజుగ్గా బంగారపు వర్ణములో ఆమె దేహం మిలమిల మెరుస్తూ ఉంటుంది. పొడుగటి వత్తైన తలకట్టు జాహ్నవికి బాగా నచ్చింది. పైగా పెద్ద పెద్ద కళ్ళు, చక్కటి శరీర సౌష్టనం, ఏ వంక లేదు ఈ అమ్మాయికి అన్నారు వరలక్ష్మి ఒక్కసారి జాహ్నవితో. అప్పటి నుండి జాహ్నవికి ఎంతో ఇష్టం. అలాగే ఆద్యకు జాహ్నవి కుటుంబం అంటే చాలా ఇష్టం. జరగబోయే చిత్రం ఎలా ఉంటుందో చూడాలి ఇక అనుకున్నారు వరలక్ష్మి. యువరాజ్ ఫోన్ చేసి కేసు గురించి, మాట్లాడే విధానాల గురించి, మనం చెప్పాల్సిన వాటి గురించి అన్నీ కూడా విశదీకరించి చెప్తున్నాడు జగపతికి. నాన్నగారు, మీకు ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే చెప్పండి, ఫ్లైట్లో వచ్చేస్తానని చెప్పాడు యువరాజ్. తరుణ్ కూడా ఫోన్ చేసి తల్లిదండ్రులతో మాట్లాడాడు. జరిగిన గొడవ అంతా చెప్పింది తరుణ్కి జాను. ఏంటమ్మా నిమిషానికి ఒక మాట మాట్లాడుతుంది అత్త అన్నాడు ఆశ్చర్యంగా తరుణ్. ఎవరెలా మాట్లాడినా ఆద్యకు మీ అన్నయ్యను చేసుకోవడం చాలా ఇష్టం, ఆ విషయం నాకు తెలుసు అన్నది సాన్వి నవ్వుతూ. నీకెలా తెలుసు అన్నాడు తరుణ్. ఆడవాళ్ళం కదరా, అన్నీ కూడా చెప్పుకుంటాం చొరవగా అంటూ నవ్వింది సాన్వి. ఆద్య ఫోన్ నెంబర్ సాన్వి దగ్గర ఉంది. సాన్వి మెసేజ్ చేసింది యువరాజ్ నెంబర్ ఆద్యకు. అబ్బాయిల మనసు ఎప్పుడెలా ఉంటుందో తెలియదు కదా, నాది నీ గుండెల్లో స్థానం అని ఒక సంతకం చేసేస్తే పోలా అంటూ నవ్వుతూ ప్రతిరోజు మాట్లాడన్నట్లు మెసేజ్ పెట్టింది. అది చూసిన ఆద్య బస్సులో కూర్చుని నవ్వుకుంటూ ఉంది సంతోషంగా. యువరాజ్ బావ నలుపైన ఎంతో కలగా అందంగా ఉన్నాడు. ఎంత చక్కటి మనస్తత్వం, మెత్తక మనిషి, రంగు కొరుక్కుని తింటారా? అలా అంటే జగపతి మావయ్య నలుపు తెల్లటి తెలుపు జాహ్నవి అత్త. మరి అనూన్య దాంపత్యం ఎవరికి వస్తుంది? అందుకే ఆద్యకు మొదటి నుండి కూడా ఇంట్లోకి కోడలుగా వెళ్ళాలని ఇష్టం.
యువరాజ్ బావకు కూడా నేనంటే ఇష్టం కాబట్టి రేపు ఫోన్ చేస్తాను అనుకుంది ఆద్య. ఒరేయ్, మీ అన్నయ్యకి కూడా కాస్త లవ్ పాయింట్లు చెప్పరా, నువ్వు ఆల్రెడీ ముదురువే, మీ అన్నయ్యకి కూడా చెబితే మన లైన్ కూడా క్లియర్ అవుతుంది కదా అన్నది శాన్వి. బుద్ధి ఉంటే నిన్నెవరైనా పెళ్లి చేసుకుంటాడా? వామ్మో, నీ కుటుంబం సంగతి మొత్తం కలిసి నిన్నెలా పెళ్ళి తెలిసి ఎలా పెళ్లి చేసుకుంటాను అనుకున్నావే తిక్కలమ్మి అన్నాడు తరుణ్ ఒకవైపు చూసి నవ్వుకుంటూ. ఓహో, నా నోట్లో అన్ని రకాల యాస భాషల్లో బూతులు వస్తాయి, వింటావా విని తట్టుకుంటావా అన్నది కోపంగా శాన్వి. ఏదో ఒక క్యూటీ ఆంటీ కొడుకని ఊరుకున్నాను నేను, గాని రంగంలోకి సరిగ్గా దిగితే మగాడు కూడా పనికిరాడు, మటాష్ అయిపోతాడన్నది కోపంగా శాన్వి. అమ్మా మహాతల్లి, నీ బాబు కోసం నేను భక్తి వర్గంలోకి వెళ్ళను, మీ అమ్మ కోసం కథలు చదవలేను, నీ అన్న కోసం శాడిస్ట్ సినిమాలు అంతకన్నా చూడను. ఏదో అల్లరి చేసినా మనదంతా విశ్వనాథ్ గారి సినిమాలో హీరో లెక్క కానీ పెద్ద గొప్ప విషయం లేదు. కృష్ణవంశీ గారి సినిమా హీరో టైప్ అని అనుకోకు, చాలా కష్టం. సాహసాలు మాత్రం చేయనమ్మా రాఘవేంద్రరావు గారి సినిమాలో హీరోలాగా. ఏదో అలా జంధ్యాల గారి సినిమాలో హీరో అంటావా, అది ఓకే. అంతకు మించి నువ్వు యాక్షన్ హీరోగా నన్ను ఊహించుకుని మీ మాయాసభ లాంటి ఇంటికి నన్ను తీసుకువెళ్ళకు తల్లి. నేనెవరి మనసు మార్చను, వాళ్ళే వచ్చి నా చేతులు పట్టుకుని మీ అమ్మాయిని చేసుకోమంటే చేసుకుంటానంతే తప్ప నేను వెళ్ళి పాత సినిమాలోగా హీరోలాగా వాళ్ళని మార్చి నిన్ను పెళ్లి చేసుకునేంత ఓపిక లేదు, తీరిక లేదు, అవసరము లేదు అన్నాడు తరుణ్. శాన్వి తరుణ్ వైపు కోపంగా చూసింది. వామ్మో, అమ్మో, నువ్వు నీ చిన్నత్త మాదిరిగా యమ డేంజర్గా ఉన్నావుగా. చెప్తా, పెళ్లి చేసుకోకపోతే ఇప్పుడే పైనుండి దూకి చస్తాను, లేకుంటే పైన ట్యాంకులో మునిగి చచ్చిపోతానన్నది శాన్వి కోపంగా. లే చూడు, నువ్వెక్కడికైనా వెళ్ళి చచ్చిపోయినా నాకు ఇబ్బంది లేదు, ఇక్కడ మాత్రం చచ్చిపోకు దయచేసి. అసలే పరీక్ష సమయం, చదువుకోవాలి. మొద్దు పిల్లలంటే నాకు అస్సలు నచ్చదు, ముందు పరీక్షల తర్వాతే ఏ మాట అయినా అన్నాడు తరుణ్. నేను ఎక్కడికన్నా వెళ్ళి చచ్చినా నిన్ను మాత్రం వదిలిపెట్టను, దెయ్యమై పీక్కుని తింటా అన్నది శాన్వి. ఆల్రెడీ వంద కోళ్ళని పీక్కుని తినే ఉంటావు కదా, హోటల్కి వెళ్తే చాలు తండూరి చికెన్ బిర్యానీ అంటూ పీక్కుని తింటావు కదే, అదే దెయ్యమైతే అవకాశం ఉండదు, మరి ఆలోచించుకు అన్నాడు తరుణ్ ఒక పక్కకు తిరిగి నవ్వుకుంటూ. అంటే నేను చచ్చిపోవడం నీకేమీ ఇబ్బంది లేదన్నమాట అన్నది శాన్వి కోపంగా. లేదు, నాకు లైన్ క్లియర్ అవుతుంది, నీకు తెలుసు కదా తరుణ్ అంటే కాలేజీలో అమ్మాయిలకి ఎంతో పిచ్చి, నాకు తగ్గ అమ్మాయిని నేను చూసుకుంటాను హ్యాపీగా అన్నాడు తరుణ్. అబ్బా, అంత తేలిగ్గా వదిలేస్తానా?
ఎందుకు చస్తాను? బతికే నిన్ను సాధిస్తాను. నా వాళ్ళని కూడా నేనే మారుస్తాను. వాళ్ళే వచ్చి మా పిల్లని చేసుకోండి అల్లుడు గారు అని అడుగుతారు. హ్యాపీనా అన్నది కోపంగా శాన్వి. ఈ మధ్యన అబ్బాయిలంటే చులకన అయిపోయారు మీ అమ్మాయిలకు. బాగా ఎర్రగా ముద్దుగా మెత్తగా అబ్బాయి కనబడితే చాలు అమ్మ బాబుకి అల్లుడిని వెతికే పని లేకుండా వలవేసి పెట్టుకుంటున్నారు. మొన్నటికి మొన్న మా సీనియర్ సిద్ధు పరిస్థితి కూడా అదే. వాడికి లైన్ వేసింది, వాడి చదువు పాడు చేసింది, వాడికి వాడి కుటుంబాన్ని కూడా దూరం చేసింది. చివరకు మన వాడు ఇల్లరికం ఉంటూ వారు పెట్టింది తింటూ చెప్పింది చేస్తూ పడి ఉన్నాడంటూ తరుణ్ తల కొట్టుకుంటూ చెప్పాడు. ఎందుకు తరుణ్ అలా అంతలా ఆలోచిస్తున్నావు? నా టైప్ అది కాదు. అత్తగారింట్లోనే ఉంటాను. వాళ్ళతోనే నిన్ను తన్నిస్తాను. మామూలు దాన్ని కాదురా నేను. నాకేదైనా నచ్చితే దాని మీద నా ముద్ర ఉండాలి అన్నది శాన్వి. అలాగే నువ్వు నాణేలు ముద్రించుకోవే చదువు మానేసి చుంచుముఖం అన్నాడు తరుణ్. నీ పని నువ్వు చేసుకోరా చెంచుముఖం అంటూ అలకతో వెళ్ళిపోయింది శాన్వి. ఎప్పటికప్పుడు స్ట్రాంగ్గా గడ్డి పెడితే గానీ చదువు మాటల్లో పడదు. లేకుంటే పరీక్షల్లో తప్పి కూర్చుంటుందని నవ్వుకుంటూ తరుణ్ పుస్తకాలు తీసుకుంటూ అనుకున్నాడు. హాస్పిటల్ జగపతికి కుట్లు తీసేశారు. అంతా బాగా ఉంది అని చెప్పారు. రేపే కోర్టుకు వెళ్లాల్సిన పని ఉంది. ఈలోపు ప్రతి విషయం కూడా మాట్లాడుకోవాలి. శ్రీకాంత్కి ఫోన్ చేయాలనుకున్నాడు జగపతి. ఇంట్లో వరలక్ష్మి, జాహ్నవి, జగపతి ముగ్గురు కూర్చుని టిఫిన్ చేస్తూ శాన్వి గురించి తరుణ్ గురించి చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. ఇంతలో లోపలికి వచ్చారు సుబ్బలక్ష్మి, సుందరం. జగపతికి చాలా కోపం వచ్చింది. ఒకప్పుడు సుబ్బలక్ష్మితో సంబంధం ఉన్నా కూడా ఇప్పుడు ఆమె అతని కళ్ళకు ఒక తోడేలు మాదిరి కనిపిస్తుంది. జగపతికి చాలా చిరాకు కలిగింది సుందరం వైపు చూసి కూడా. జాహ్నవి కోపంగా ఉంది. ఎందుకొచ్చారు మీరు? అన్నది వరలక్ష్మి కోపంగా. ఒక ఊరి వాళ్ళం, పైగా మా అక్క ద్వారా బంధువులం, బయట వాళ్ళం కాదు అన్నది సుబ్బలక్ష్మి నవ్వుతూ. సిగ్గు శరం రెండూ ఉండవు కదా, కొన్ని జాతులు అంతే అన్నది కోపంగా వరలక్ష్మి. నీకు చిలక్క చెప్పినట్టు చెప్పినా మళ్ళీ మొగుడు చెంతకు చేరి పోయావు. అలిగి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎలా రాగలిగావు అన్నది సుబ్బలక్ష్మి వెటకారంగా జాహ్నవి వైపు చూసి మాట్లాడుతూ. జగపతి కోపంగా ఏదో మాట్లాడబోతుంటే జాహ్నవి ఉండండి నేనే చెప్తానన్నది. ఏం మాట్లాడుతుందో అని చూస్తున్నారు జగపతి, వరలక్ష్మి. అక్కడున్న మంచినీళ్ళిచ్చి ఇది మీకు బంధువులుగా చేస్తున్న గౌరవం అన్నది జాహ్నవి నవ్వుతూ. తర్వాత వెంటనే మంచినీళ్ళు తాగాలంటే కష్టంగా ఉంటుంది అన్నది ఒక రకంగా నవ్వుతూ. నీ మొగుడికి నాతో సంబంధం ఉంది. ఒక బిడ్డ కూడా ఉన్నాడు. ఒక ఆడదానిగా నాకు సహాయం చేసే బాధ్యత నీకు లేదా? నువ్వు చాలా మంచి మనసున్న అమ్మాయివని చెప్పుకుంటారుగా అన్నది కోపంగా సుబ్బలక్ష్మి జాహ్నవి వైపు చూస్తూ. చక్కగా చెప్పారు. నీ మొగుడికి నాతో సంబంధం ఉందని గౌరవంగా చెప్పావు. నీ గురించి నువ్వే వివరంగా చెప్పావు. నాకు నీ మొగుడు ఒకడితోనే సంబంధం ఉందని నువ్వు ఖచ్చితంగా చెప్పలేకపోయావు. నువ్వు నా భర్తను అనడానికి ఏ రకంగా అర్హురాలివి కాదు అన్నది జాహ్నవి కోపంగా. ఈ పిచ్చి మొహం దానికి ఇంత తెలివి ఎక్కడి నుండి వచ్చింది అనుకున్నాడు సుందరం. జాహ్నవి వైపు అప్పటి వరకు చూసి చూడనట్లు చూస్తూ ఆనాటికి ఈనాటికి అందం ఏమాత్రం తగ్గలేదు. ఆ కోరిక అప్పుడప్పుడు నన్ను తరుముతానే ఉంది అనుకున్నాడు వెధవ బుద్ధి ఉన్న సుందరం. సుందరం చేసిన తప్పుకి నిప్పులు చెరుగుతున్నట్టు చూస్తున్నాయి జాహ్నవి కళ్ళు అప్పుడప్పుడు సుందరం వైపు. నీ తప్పుని నేను దాచానుగా, నిన్ను ఈ ప సుందరం పాడు చేశాడు కదా అని. సుబ్బలక్ష్మి అని అనడంతోనే అక్కడే ఉన్న టేబుల్ విసిరికొట్టాడు జగపతి. పిచ్చి మాటలు మాట్లాడవద్దు. నువ్వు దాచేదేంటి? అన్నీ నేర్చిన నెరజానా నువ్వు? నా భార్య గురించి ఒక్క మాట అగౌరవంగా మాట్లాడితే మీ ఇద్దరిని చంపగలను, నాకేమీ ఇబ్బంది లేదు అన్నాడు. జగపతి కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ ఒక్కసారిగా భయపడిపోయాడు సుందరం. జగపతి అంటే ఏమిటో తెలుసు. ఇప్పుడున్న సమాజంలో అతని పొజిషన్ కూడా తెలుసు అతనికి సరిగ్గా. ఈ సుబ్బలక్ష్మి ముండ వల్ల గోలంతా అని తిట్టుకున్నాడు. వెంటనే జగపతి సుందరం జుట్టు పట్టుకున్నాడు. జాహ్నవి భయంగా చూస్తూ వద్దు వద్దు అంటుంది. వరలక్ష్మి కూడా అడ్డు చెప్పబోతే మాట్లాడవద్దు అంటూ పెద్దగా అరిచిన జగపతి కోపాన్ని చూసి బిత్తరపోయారు అందరూ. నిజం చెప్పరా, ప్రాణం ఇక్కడే తీసేస్తా నీకు. నిజం చెప్పు, జరిగింది జరిగినట్లు చెప్పు. డబ్బు కావాలి అంటే మీ ముఖాన్ని ఎంతైనా పరేయగలను. నేను తప్పు చేశాని అంటే ఒప్పుకోను, ఒప్పుకుంటాను. అంతేగాని నా భార్య గురించి ఒక్క మాట తూలినా చంపడానికి కూడా నేను సందేహించను అన్నాడు జగపతి. అది అది అంటూ నేను ప్రయత్నించాను కానీ తను లొంగలేదు. ఈలోపు శివయ్య గారు వచ్చారు అని చెప్పాడు. జగపతి బలంగా పట్టుకుని తల వరకు సుందరాన్ని పైకి లేపి నిలబెట్టడంతో అర్భక ప్రాణంలా కొట్టుకుంటూ ఉన్నాడు సుందరం. ఊరుకుక్క వచ్చి మీద పడితే అక్కడక్కడ గాయాలు అవుతాయి, అవి సహజం. అంత మాత్రాన ఏదంటే అది మాట్లాడితే ప్రాణం తీస్తా అంటూ కోపంగా కళ్ళల్లో నిప్పులు కురిపించాడు జగపతి. జాహ్నవి భయంగా చూసింది. వరలక్ష్మికి కూడా మొదటిసారిగా తమ్ముడు వైపు చూస్తే చాలా దడ వేసింది. తమ్ముడు అని చిన్నగా అనుభవి కూడా అనలేక ఎన్నడూ ఎప్పుడూ కూడా చూడని అవతారంలో జగపతిని చూసి అలాగే ఉండిపోయారు అందరూ. సుబ్బలక్ష్మికి కూడా ఆనాడు తను చేయి పడితే మన మైన ముద్దలా కరిగిపోయి వెన్న ముద్దలా అతికిపోయేవాడు. అటువంటి వాడు కరుడు గట్టిన ఇనుప శరీరంలో భయంకరంగా తయారయ్యాడు. అమ్మో అని భయపడిపోయింది సుబ్బలక్ష్మి. నిజానికి పైకి కనిపించడం లేదు కానీ లోపల సుబ్బలక్ష్మికి సుందరానికి కాలు వణుకుతూ ఉన్నాయి. జాహ్నవికి తెలియని దుఃఖం కలిగింది. తల్లి, తండ్రి, పెద్దమ్మ, పెద్దనాన్న జరిగిన ఘోరం అన్నీ కళ్ళ ముందు వచ్చేశాయి. గతకాల జ్ఞాపకాలతో మనసులోనే బాధను అనుభవిస్తూ ఉంది. ఇంతలో శ్రీకాంత్ ఫోన్ చేశాడు జగపతికి.
చాలా చిన్నగా విషయం చెప్పాడు జగపతి. జగపతీ! వాళ్ళేదో ప్లాన్ మీద వచ్చారు. నువ్వేమీ మాట్లాడకు ఇంక నిశ్శబ్దంగా వుండు. ఇక వారు మాట్లాడే ప్రతి మాట రికార్డ్ చేయి తెలివిగా వుంటాను అని ఫోన్ పెట్టేశాడు. ఇదంతా అనవసరం. జరిగిన గోల జరిగిపోయింది. ఇప్పుడు మీరెందుకొచ్చారో చెప్పండి అన్నారు వరలక్ష్మిగారు. నేను మంచిదాన్ని కాదు నిజమే ఒప్పుకుంటున్నాను గానీ జగదీష్ జగపతికి నాకు పుట్టిన బిడ్డ. జగపతి వంశానికి మొదటిగా పుట్టినవాడు అన్నది కోపంగా సుబ్బలక్ష్మి. వంశం, సంప్రదాయం, సంస్కారం అంటే నీకు తెలుసా అన్నది కోపంగా వరలక్ష్మి. చట్టపరంగా ఏదైనా తీర్పులుంటే ఉండవచ్చు గానీ వంశం అన్నావు చూశావూ అది మాత్రం తాళి కట్టిన వరునితో స్వచ్ఛంగా అతనికి భార్యగా వర్తిస్తూ అతని వంశాన్ని ఉద్ధరించడానికి బిడ్డలను కన్నప్పుడు వారు వంశోద్ధారకులు అవుతారు. అంతేగాని ఒక పక్క బిడ్డని మోస్తూ కట్టుకున్న భర్తను చంపి అడ్డమైన వాళ్ళతో కులుకుతూ ఉండే నీలాంటి నిర్జానాలకు పుట్టిన వారికి వంశంలో అనుమతి లేదు. నువ్వనుకునే డబ్బు విషయంలో అనుమతి ఇస్తారేమో కోర్టు వాళ్ళు కూడా. కానీ జగపతి వంశానికి సంబంధించిన వాడు మాత్రం కాదు జగదీష్ అని చెప్పారు వరలక్ష్మి. అసలే కుట్రతో నన్ను చంపాలని అనుకున్నావు అని అడగాలి అనుకున్నాడు జగపతి. జగదీష్ నన్నెందుకు చంపాలనుకున్నాడు? అన్నాడు జగపతి కోపంగా. వాడికి తండ్రి నువ్వే అని తెలిసింది. వాడి జీవితాన్ని అలా ఎడారిలో వదిలేసిన నువ్వు నీ బిడ్డలతో ఆనందంగా ఉంటే వాడికి కోపం వస్తుంది కదా అన్నది సుబ్బలక్ష్మి. మీరేమి ఆశిస్తున్నారని ది చెప్పు అన్నాడు జగపతి. జగపతి ముఖం వైపు భయంగా చూసింది సుబ్బలక్ష్మి. మునుపటి జగపతిలా ఏ కోశానా కనిపించలేదు. అతన్ని చూస్తుంటే ఏదో భయం వేసింది. మీరు ఏం ఆశించి వచ్చారిక్కడికి అంటూ గర్జించినట్లు అడిగాడు జగపతి. జగదీష్ జగపతి వంశానికి వారసుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కాలేడని తేల్చేసింది వరలక్ష్మి. ఆస్తిలో వాటా వస్తుందని వాడికి లేనిపోనివన్నీ చెప్పి వాడి మనసుని చెడగొట్టాను. ప్రస్తుతం ఏం చేయాలి? జగపతిగాడు తనను మోసం చేసి వెళ్ళాడని, వాడి భార్యతో పిల్లలతో ఆనందంగా ఉన్నాడని తెలిసి కక్షతో సుందరంగాడిని కావాలని దగ్గరికి తీసింది. ఏ రూపాన్ని చూస్తే కొంప ముంచుకొస్తుందో అదే రూపాన్ని పుణికి పుచ్చుకుని పుట్టాడు జగదీష్ అని సుందరాన్ని ఒక పక్కకు పిలిచి మాట్లాడింది సుబ్బలక్ష్మి. మాట్లాడేదేదో త్వరగా మాట్లాడి వెళ్తే బాగుంటుంది అన్నది వరలక్ష్మి కోపంగా. జాహ్నవి కూడా చిరాగ్గా చూస్తూ ఉంది. సరే ఇదంతా ఎందుకు సుబ్బలక్ష్మి? ఒక విషయం అడుగుతుంది. దాని ప్రకారం మీరు ఒప్పుకుంటే అని అడిగాడు సుందరం భయంగా. చెప్పరా అన్నాడు జగపతి. అతని మాట తీరు, చూపుల తీరు దగ్గరికి రా అని పిలిచిన సింహంలా గర్జించినట్లుంది. తన జుట్టు పట్టుకుని పైకి లేపేశాడు ఒక ప్లాస్టిక్ బొమ్మలా.
అంతటి శక్తిమంతుడు జగపతి అని ఇంతవరకు అనుకోలేదు. ఇప్పుడు అతనిని దగ్గర నుండి చూస్తుంటే గుండె గుభేలుమంటుంది. తప్పులు చేసే సుందరం లాంటి వాళ్లకు గుండె ధైర్యం ఎక్కడుంటుంది? తోడేళ్ళ బుద్ధి, సింహం వేటాడిన జంతువులను దొంగిలించి తెచ్చుకుని తినడం, నక్కలాంటి బుద్ధి, కపట నాటకాలతో ఎదుట వ్యక్తుల ద్వారా ఇబ్బంది పెట్టడం, ఇటువంటి గుణాలన్నీ కలిగి ఉన్నారు. చెప్పు అంటూ పెద్దగా అరిచాడు జగపతి. సుందరం, నా వల్ల కాదు, నువ్వే చెప్పు అన్నాడు సుబ్బలక్ష్మితో. జగదీష్ నీ కొడుకే కావచ్చు, నీ వంశంతో సంబంధం లేదు, ఆస్తిలో వాటా లేదని చెప్పేశారు మొహమాటం లేకుండా. కోర్టు కేసుకు వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరిగే అంత డబ్బు మా దగ్గర లేదు. ఈ సుందరం గాడు చాలా అప్పులు చేసి చచ్చాడు. వీడినేదో పెద్ద పోటుగాడని నమ్మి వీడి వెంట రావడం నా బుద్ధి తక్కువయ్యింది. జగదీష్కి ఏ శిక్ష విధించుకుంటారో నాకు అనవసరం. నాకేం సంబంధం లేదు. నేను వాడిని కొడుకులా ప్రేమగా ఎప్పుడూ పెంచలేదు. వాడికి నా మీద ప్రేమ ఉందో లేదో కూడా నాకు తెలియదు. ఎక్కువగా మాకు దూరంగానే పెరిగాడు. ఒక వయసు వచ్చిన తర్వాత మాత్రమే మా దగ్గరికి వచ్చాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.